ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. నిజంగా ఇది ఒక క్రైస్తవంలో తీరని లోటు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Praveen pagadala గారు మనందరికీ సుపరిచితులు. ఆయన ఎన్నో డిబేట్స్ చేశారు, ఎంతోమందికి ఆయన సువార్తను ప్రకటించారు. ఈరోజు ఆయన లేరు. ఆయన క్రైస్తవుల కోసం పోరాడిన పోరాటం, ఆయన క్రైస్తవుల కోసం చేసిన సేవ ఎవరు మర్చిపోలేనిది. ఇది నార్మల్ డెత్ లాగా అయితే కనిపించట్లేదు. బైక్ యాక్సిడెంట్ చూడొచ్చు, మనం రోడ్డు మీద ప్రమాదాలను చూస్తూనే ఉంటాం. If in case accident అయితే గనక బైక్ ఒకవైపు, మనిషి ఒకవైపు పడిపోతారు. కానీ మనిషి మీద బండి పడటం ఏంటండి? ఒకవేళ బండి పడినా కానీ ఆ శరీరం మీద సైలెన్సర్ కాలిన గుర్తులు ఉండాలి. కానీ ఆయన టీషర్ట్ మీద ఎవరో తన్నిన ఆనవాలు మనం చూసాం. అక్కడ చూస్తే కర్రలో కూడా రక్త మరకలు ఉన్నాయి. సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఆయన ముందు బైక్ ఉన్న ముందు హెడ్ లైట్ కూడా పగిలిపోయింది. ఈరోజు క్రైస్తవాన్ని ఆదుకునే ఒక గొంతు మూగపోయింది. ఆయన చనిపోయే 1 వీక్ ముందు కూడా ఒక పోస్ట్ని అప్లోడ్ చేశారు ఫేస్బుక్లో, నాకు థ్రెట్ ఉంది ఇలాగా అని చెప్పేసి. ఇలా జరిగిన 1 వీక్ తర్వాత Praveen pagadala గారు మన మధ్యలో లేరు. ఈ సినారియోస్ అన్ని చూసుకుంటే ప్రీ ప్లాన్డ్ హత్యలాగా ఇది కనిపిస్తుంది. నిజంగా క్రైస్తవుల మీద ఎందుకు ఇంత కక్ష కట్టుకుని ఉన్నారో నాకు అర్థం కావట్లేదండి. మనిషిలాగా మానవత్వంతో ఆలోచించే వాళ్ళెవ్వరు కూడా ఇలాంటి దారుణానికి ఎవరు ఒడిగట్టరు. క్రైస్తవుల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు దేవుని ప్రేమను పంచడానికే కదా చూసేది. దేవుడు కూడా నేర్పించింది ఒకటే, నా ప్రేమని నా సువార్తని ప్రతి ఒక్కరికి పంచమని చెప్పాడు. కానీ ప్రతి ఒక్కరిని మత మార్పిడి చేయండి, మతాలు మార్చండి. ఇక్కడ మతాలు ఎవరు మార్చలేదు కదా. మతాల్లో ఎవరు మార్చండి మారండి, అది మనసు మార్చగలిగేది దేవుడు మాత్రమే. మనసు మార్చడం మానవుని వల్ల కాదు. మేము దేవుని ప్రేమని చూపించడానికే దేవుని యొక్క మార్గంలో నడిచే వ్యక్తులం. ఈరోజు ప్రవీణ్ గారు దేవుని సన్నిధిలోకి చేరుకున్నారు. క్రైస్తవానికి కూడా న్యాయం చేకూరాలని నిజంగా నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను.
మీరు ఆ వ్యక్తితో తిరిగి ప్రశ్నించగలరు అని అనుకున్నప్పుడు ప్రశ్నించండి, తప్పేమీ లేదు. కానీ ఏం చేసినా కానీ ప్రేమగా చేయండి, అవతలి వ్యక్తిని సంపాదించుకోవడం కోసం చేయండి. ఈరోజు చాలా చాలా ఒక రకంగా డిస్టర్బింగ్ పని ఏంటంటే, తిరిగి ప్రశ్నించేటటువంటి వైఖరిలో గొడవలకు దిగటం, దూషించే పనులు క్రైస్తవులు చేయటం వద్దు, అలాంటి చేయకండి. అది మనం చేస్తున్నటువంటి పని ఒక లక్ష్యాన్ని మనమే ఓడించిన వాళ్ళం అవుతాం.